వన్నె తగ్గిన తెల్ల బంగారం పత్తి ధర అమాంతం పడిపోయి రైతులకు కన్నీళ్లు మిగుల్చుతుంది. జిల్లాలో క్వింటాలకు 6,800 వరకు పలికిన పత్తి ధర ఇప్పుడు 6,000కు దక్కడం లేదని రైతులు వాపోతున్నారు. హాయ్ ఫ్రెండ్స్, ముందుగా రైతు మిత్రులకు నమస్కారం. రోజు రోజుకైతే పత్తి ధరలు అయితే తగ్గడం జరిగింది. సో దాని గురించి మనం ఈరోజు వీడియోలో మాట్లాడుకుందాం. దయచేసి ఛానల్ని కొత్త పాతలు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Gajwel పత్తి ధర అమాంతం పడిపోయి రైతులకు కన్నీళ్లు మిగులుస్తుంది. జిల్లాలో క్వింటాలకు 6,800 వరకు పలికిన పత్తికి ఇప్పుడు 6,000కు దక్కడం లేదని రైతులు వాపోతున్నారు. నిలువల పేరుతో సీసీఐ భారత పత్తి సంస్థ కొనుగోలుకు సెలవులు ప్రకటించడంతో వ్యాపారులంతా ఏకమై ధరను తగ్గించాలన్న ఆరోపణలు వెల్లువెత్తున్నాయి. జిన్నింగ్ మిల్లులో పత్తి నిల్వలు పేరుకుపోయాయని అధికారులు చెబుతున్నారు. అలాంటప్పుడు జిన్నింగ్ మిల్లుల వద్ద ప్రైవేటు వ్యాపారులు ఎలా కొనుగోలు చేస్తున్నారని రైతులు ప్రశ్నిస్తున్నారు. రోజురోజుకు ధర తగ్గుతూ వేల రూపాయలు పెట్టుబడులు పెట్టి సాగు చేసిన పంటకు ధర అందక నిరాశకు గురవుతున్నారు. అంతర్జాతీయంగా ధరలు పడిపోయాయని తమేమీ చేయటం లేదని వ్యాపారులు చెబుతున్నారు. గత ఏడాది నవంబర్ సీజన్లో మొదలైనప్పుడు కింటా పత్తి ధర 7,300కు వరకు పలికింది. మరింత ధర పెరుగుతుందని ఆశించినప్పటికీ రోజురోజుకు ధర తగ్గిపోయింది. ఈ తరుణంలో ప్రభుత్వం జిల్లాలో 23 జిన్నింగ్ మిల్లుల్లో సీసీఐ పత్తి కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసింది. మొన్నటి వరకు జిల్లాలో 41,674 మంది రైతులు నుంచి 65,335 మెట్రిక్ టన్నుల పత్తిని సీసీఐ కొనుగోలు చేసింది. దీంతో నిల్వలు పేరుకుపోయాయని ఈ నెల 5 వరకు కొనుగోలు చేయబోయామని అధికారులు ప్రకటించారు. దీంతో రైతులు ప్రైవేటు వ్యాపారులు ఇచ్చిన ధర విక్రయిస్తూ నష్టం మూటగట్టుకుంటున్నారు. దీన్నే ప్రైవేటు వ్యాపారులు సీసీఐకి మద్దతు ధర 7,020 రూపాయలకి అమ్ముతూ సొమ్ము చేసుకుంటున్నారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. గజ్వేల్లో 1.8 లక్షల ఎకరాల్లో పత్తి సాగైంది. ఎక్కువగా గజ్వేల్తో పాటు చిన్నకోడూరు, తోటకూడ, కొండపాక, దౌలతాబాద్, బెజ్జంకి, హుస్నాబాద్, చీర్యల తదితర మండలాల పరిధిలో వేల మంది పత్తి సాగు చేశారు. గుజరాత్, పంజాబ్, హర్యానా, తమిళనాడు రాష్ట్రాల్లో పత్తి ధరలు కాస్త మెరుగ్గా ఉన్నాయి. జిల్లా నుంచి వేలాది క్వింటాల పత్తి రాష్ట్రాలకు తరలించడంతో వ్యాపారం జోరుగా సాగుతుంది. కానీ స్థానిక రైతులకు లాభాలు దక్కపోవడంతో తీవ్ర నిరాశకు గురవుతున్నారు. సీసీఐ కేంద్రాలు మూసి ఉంచిన చోట రైతులను ఇబ్బంది పెట్టి ప్రైవేటు వ్యాపారులకు లావాదేవీలు సాగిస్తే చర్యలు తీసుకుంటామని జిల్లా ఏడీఎం నాగరాజు హెచ్చరించారు.